ఇక గౌరీ మాత్రం చీర పట్టుకొని వెంటనే మాయ దగ్గరకు వస్తుంది. అప్పుడు గౌరీ మాయతో ఇలా అంటూ ఉంటుంది, ఇది నాకు మా అత్తమ్మ ఈ ఇంటి కోడలిగా అడుగు పెట్టే ముందు ఈ చీరను నా చేతిలో పెట్టింది. అలాగే వర్ధన్ కుటుంబాన్ని ఇక నువ్వే చూసుకోవాలి, బాధ్యతలన్నీ నీకే అంటూ నాకు ఈ చీరను నా చేతిలో పెట్టింది. ఇక మీదట నువ్వు కూడా అలాగే వర్ధన్ కుటుంబం బాగుండాలని నువ్వు కూడా పోరాడతావని, ఎలాంటి ఆపదలు దరిచేరకుండా చూసుకుంటావని నేను అనుకుంటున్నాను మాయా. చూసుకుంటాను ఖచ్చితంగా. వర్ధన్ కుటుంబం బాగుండాలని నేను కూడా ప్రయత్నిస్తున్నాను. ఏంటి మాయా? అదే మీలాగే నేను కూడా ప్రయత్నం చేస్తాను అని అంటున్నాను. ఇదిగో మాయా, ఈ చీర తీసుకో అని అనగానే వెంటనే చీరను తీసుకోగానే ఒక్కసారిగా రాజనందిని గుర్తుకు వస్తుంది. చీర క్రింద పడిపోతుంది. అంతలో గౌరీ చూసి షాక్ అయిపోతుంది. అలా చీరను నేలదారి కొట్టావేంటి అని గౌరీ అంటూ ఉంటే, ఏమో చీరను ముట్టుకోగానే అకస్మాత్తుగా నా కళ్ళ ముందు ఏదో కదలాడినట్టుగా అనిపించింది, అందుకే చీర క్రింద పడిపోయింది. ఇలా చీర క్రింద పడిందంటే ఇది అశుభానికి సంకేతమా, అసలు ఏం జరుగుతుంది అనే విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉంటే, అక్క ఏం కాదక్క, అనుకోకుండా జరిగిన వాటికి కూడా నువ్వు అంతలా ఎందుకు కంగారు పడుతున్నావు చెప్పు, ఏం కాదు అని శ్రావణి నచ్చ చెబుతూ ఉంటుంది. ఇక వెంటనే పదక్క మనం వెళ్దాం అని అంటూ ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఏం కాదు అని విధంగా అంటూ వెంటనే చీరను తీసుకొని పక్కన పెడుతుంది. ఇక మరోవైపు మాత్రం, ఏంటి రాకేష్ అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, మనం ఇలాగే చూస్తూ ఉండాలా ఏంటి? ఇలాగే ఉంటే మాత్రం ఇక వాళ్ళు ఈ ఇంటిని వదిలి వెళ్ళరు. అదే నేను కూడా ఆలోచిస్తున్నాను, ఎలాగైనా వాళ్ళు ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలి. అవును, మరిప్పుడు ఏం చేద్దాం, ఏం చేయాలని అనుకుంటున్నావు? ఏదో ఒకటి చేసి వాళ్ళని ఈ ఇంటి నుండి అడ్రస్ లేకుండా పంపించేసేస్తాను. ఎలా రాకేషు, ఎలా పంపిస్తావయ్యా అనే విధంగా ఓనర్ అంటూ ఉంటాడు. మీరే చూడండి, ఆటోమేటిక్గా ఈ ఇంటికే వాళ్ళని ఎలా దూరం చేస్తానో అని అంటూ వెంటనే ఇక రాకేష్ అక్కడి నుండి కోపంగా వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం శ్రావణి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్తో. ఇదే సరైన సమయం, చుట్టుప్రక్కల కూడా ఎవ్వరూ లేరు, ఇప్పుడు నేను తనని గోకితే ఆటోమేటిక్గా ఆర్యవర్ధన్లో విలనిజం కనిపిస్తుంది. అప్పుడు ఆ విలనిజాన్ని అడ్డు పెట్టుకొని ఈ ఇంటికి వాళ్ళని ఎలా దూరం చేయాలో నాకు బాగా తెలుసు అని మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ వెంటనే రాకేష్ మాట్లాడుతున్న శ్రావణి దగ్గరకు వస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం గౌరీ దిగులుగా కూర్చొని ఉంటుంది. అంతలో ఆర్య చూస్తాడు. ఏమైంది గౌరీ గారు, అలా ఉన్నారేంటి? ఏం లేదు, నేను బాగానే ఉన్నాను. లేదు, మీ కళ్ళలో బాధ కనిపిస్తుంది. ఏం జరిగిందో చెప్పండి, చెప్తేనే కదా తెలుస్తుంది. అత్తమ్మిచ్చిన చీరను నేను మాయకు ఇచ్చాను, కానీ అంతలోనే ఆ చీర అనుకోకుండా క్రింద పడిపోయింది. దానికే ఈ మాత్రానికే ఇంతలా బాధపడుతున్నారా? ఏం కాదు, నువ్వు అలాంటి భయాలేం పెట్టుకోకు, ఓకేనా గౌరీ గారు? ఏదో అనుకోకుండా జారిపోయిన దానికి నువ్వు అంతలా కంగారు పడిపోతే ఎలా చెప్పండి? ఇలా చిన్న వాటికే ఇలా అయిపోతారా? అదే నన్ను తిట్టమంటే బాగా తిట్టేస్తారు కదా. మీరు వేరు వాళ్ళది వేరు కదా అండి. శుభమా అని పెళ్లి చేసుకోబోతున్నారు, అలా చీర క్రింద పడితే ఏమనిపిస్తుంది మీరే చెప్పండి అని ఈ విధంగా అనగానే, ఏం కాదు, ముందు మీరు త్వరగా రెడీ అవ్వండి, మనము ఇంకా ఎన్నో పనులున్నాయి మనం చేసేది. సరే శంకర్ గారు అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అసలేంటి ఆ చీర అలా ఎలా క్రింద పడింది అంటే ఆశీర్వాదం మాయకు లేదా, అసలు ఏం జరుగుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు శంకర్. మరోవైపు మాత్రం అలా మాట్లాడుతూ ఉండగా కావాలనే శ్రావణి నడుమును గట్టిగా గిల్లేసి వెళ్తూ ఉండగా వెంటనే వెనుతిరిగి చూడగానే నువ్వా నా నడుమునే ముట్టుకుంటావా అని అంటూ రాకేష్ చెంప పగలగొడుతూ ఉంటే అప్పుడే రాకేష్ గట్టిగా చేయిని పట్టుకుంటాడు. ఏదో చూడకుండా చేయి తగిలితే నేనే అన్నానని నడుము గిల్లానని అంటావా? నువ్వు నా నడుమును ముట్టుకున్నావు, గట్టిగా గిల్లావు, నాకు ఆ స్పర్శ తెలీదా అని అంటూ ఉంటే, స్పర్శ తెలిసిందా లేదా అన్నది కాదిక్కడ, అసలు నా చెయ్యి నీకెలా తగిలిందన్నది ముఖ్యం. అనుకోకుండా తగిలింది అని చెప్తున్నాను కదా అని ఈ విధంగా చెప్పగానే నువ్వు కావాలనే చేశావు, ఇప్పుడే నేను శంకర్ గారితో చెప్తాను అనే విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. నాకు కూడా ఇదే కావాలి, నువ్వు ఆ శంకర్కి వెళ్ళి చెప్పాలి, ఆ శంకర్ ఆవేశంతో నా మీదికి దూసుకొని రావాలి, అప్పుడే కదా నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక శ్రావణి మాత్రం కోపంగా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది శ్రావణి, అలా ఉన్నావేంటి, ఏం జరిగింది? ఆ రాకేష్ ఆ రాకేష్ అనే విధంగా అంటూ వెంటనే జరిగిందంతా కూడా శ్రావణి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే ఈ విషయం మా అన్నయ్యతో మాట్లాడదాం పద, ఎంత ధైర్యం ఉంటే నీ నడుమునే వాడు ముట్టుకుంటాడా అనే విధంగా అంటూ ఇక కోపంగా ఆర్య దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అన్నయ్య ఏమైందిరా, అంత ఆవేశంగా వస్తున్నావేంటి, ఏం జరిగింది? ఆ రాకేష్ ఏం చేశాడో తెలుసా అన్నయ్య, శ్రావణిని ఏం చేశాడో? అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతాడు. అలాంటి వాడిని శిక్షించన్నయ్య అనే విధంగా పెద్దోడు చెప్పగానే వెంటనే అక్కడే ఉన్న కర్రను పట్టుకొని కోపంగా రాకేష్ దగ్గరకు వెళ్తాడు. అప్పుడు రాకేష్ కావాలని రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు కోపంగా కర్రని పట్టుకొని వచ్చి ఆర్య రాకేష్ని కొడుతూ ఉంటాడు. ఏంటి, నేనేం చేశానని నన్ను ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావు? అసలు నీకు ఏం హక్కు ఉందని? హక్కుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వేం చేశావు నీకు తెలీదా? నేనేం చేశాను? నువ్వు శ్రావణి నడుమును ఎందుకు గిల్లావు? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నేను అనుకోకుండా అటుగా వెళ్తున్నాను, నా చేయి తనకి తగిలింది. నేనేం చేస్తాను? నా చేయి తగిలినంత మాత్రాన నీ నడుమును గిల్లినట్టా? ఏంటి అబద్ధాలు ఆడితే అతికినట్టు ఉండాలి. నువ్వు చెప్పే మాటలు, నువ్వు చెప్పే కహానీలు ఇక్కడ నమ్మేవారు ఎవ్వరు లేరు. అయితే నేనేం చేయలేను, నేను నిజం చెప్తున్నాను. నేను తన నడుమును ఎందుకు గెలుతాను? నాకేం అవసరం ఉంది? అంతలో మాయ వస్తుంది. ఏం జరిగింది? మా అన్నయ్యను అలా ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావేంటి? మీ అన్నయ్య మా శ్రావణిని ఏం చేశాడో తెలుసా అని అంటూ కోపంగా పెద్దోడు చెప్పగానే, మా అన్నయ్య ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, కానీ ఇలాంటి పని చేశాడంటే నేను అస్సలు ఒప్పుకోను. మా అన్నయ్య మీద ఇలాంటి నిందలు మోపటం కరెక్ట్ కాదు అనే విధంగా మాయ అనగానే ఇక వెంటనే అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే నడుము గిల్లినందుకు నువ్వు శిక్ష అనుభవించాల్సిందే, ఎందుకంటే నువ్వేం చేసినా ఊరుకున్నాను, ఒక ఆడపిల్ల జోలికి వస్తే నేను ఊరుకోను అని విధంగా అనగానే ఇక ఆర్య మరి ఏం శిక్ష వేయబోతున్నాడు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.